नमस्कार मैं हैचके सिक्स टीवी प्रतिष्ठान प्रजा हितम। की नमस्कार। माना नागपुर में पुलिस विभाग में भी जिला दो ये आवाज प्रोग्राम पुलिस वर्चस्व ना डीसीआरपी डीएसपी सेंटेनरी आरों माना नागपुर डीएसपी दे, सीनियर आरों सीआई लागपुर में सीआई डीसीआरपी सीआई हमने ఎస్ఐ పోలీస్ పోలీసి ఇక్కడ వచ్చిన ప్రజలు మన నాగోన డిస్టిక్ నుంచి ఈరోజు ఒకటి స్మాల్ అవగాహన కార్యక్రమం ద్రవ్య పైన గాంజాయి పైన అనేత ఆర్డర్ మాదక ద్రవ్య పైన ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము దానికోసం ఈరోజు మన కొన్ని డ్రగ్స్ అవర్నెస్ పైన కొన్ని పోస్టర్స్ ఇక్కడ రిలీజ్ చేస్తున్నాము ఈ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ బస్ స్టాండ్స్లో తర్వాత స్కూల్ కాలేజ్ ప్రిఫైసెస్లో ఆటర్ పొబ్లి ప్లేసెస్లో మన మొత్తం డిస్టిక్లో ఇది మన పెడుతున్నాము ఇంతే సో మీ అందరికీ తెలుసు ఈ మాధవ్ ద్రవ్య సంబంధి మిగతా కేసెస్ పెరుగుతుంది చాలా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది చిన్న చిన్న ప్యాకెట్లో కూడా ప్రతి మండల్లో ప్రతి గ్రామంలో ఇప్పుడే గాంజా జరుగుతుంది సో దానిపైన ఒకటి అవార్నెస్ క్యాంపెయిన్ మనకి డిస్టిక్ పోలీస్ నుంచి ఇక్కడ ఏర్పాటు జరిగింది మన తెలంగాణ పోలీస్ కూడా ఈ ఇష్యూ గురించి చాలా సీరియస్గా ఉన్నారు ఒక డెడికేటెడ్ తెలంగాణ స్టేట్ ఆర్థటిక్స్ బ్యూరో కూడా స్టేట్ లెవెల్ హైదరాబాద్లో ఏర్పాటు జరిగింది వాళ్ళ ఇనిషియేటివ్తో ప్రతి డిస్టిక్లో మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి డిస్టిక్లో ఈ స్పెషల్ ఫోకస్ మాదక ద్రవ్యం పైన

మీతో ఈ మెసేజ్ మన నాగర్నర్ డిస్టిక్లో ఈ ప్రతి గ్రామంలో పోవాలి ప్రతి కుటుంబంలో పోవాలి ఇది ఒకటి ఉద్దేశం మీరు మీ జిల్లాలు మీ శిల్పకాల వాళ్ళు మీ గ్రామంలో అందరు ప్రజలు ఇది మెసేజ్ ఇవ్వండి ఈ డ్రగ్స్ గురించి మాదక ద్రవ్య గురించి ఒకటి అవగాహన ప్రోగ్రామ్ మీరు కూడా మీ లెవెల్లో కండక్ట్ చేయండి అని ధన్యవాన్ని మీకు ఎనీ ద్రవ్య గురించి గాంజాయి గురించి ఎనీ ఇన్ఫర్మేషన్ వస్తే ఆల్రెడీ మన ఒక నెంబర్ కూడా ఇస్తున్నాము తర్వాత మన లోకల్ నైన్ హండ్రెడ్ లేదా లోకల్ ఎస్ఐ లోకల్ పోలీస్ స్టేషన్లో కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఖచ్చితంగా స్ట్రీట్ యాక్షన్ చేస్తున్నాము అండ్ ఈ పిల్లలు కూడా ఒకటి అవగాహన ఒక స్మాల్ ఇంజనీయర్ గాంజా పైన కేస్ అయితే మీరు మొత్తం కెరియర్ డ్యామేజ్ అయింది ఒకటి స్మాల్ కేసు మీకు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ ఉద్యోగం రాలేదు దానికోసం మీరు కూడా జాగ్రత్త ఉండాలి హెల్దీ హ్యాబిట్స్ కావాలి మీ ఎక్కువ టైం ఎడ్యుకేషన్ హెల్దీ యాక్టివిటీలు క్రియేట్ చేయాలి ఈ అన్నెసెసరీ ఈ ద్రోల్లో అడిక్ట్ అయ్యి ఈ లైఫ్లో బాధ అడ్ చేయవద్దు ఇది ఒకటి మెసేజ్ మెసేజ్ మన నాగర్ కట్రోల్ పోలీస్ నుంచి వింటున్నాము అండ్ లాస్ట్ ఇంపార్టెంట్ అది అందరికీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము సేమ్ నో డ్రగ్ సేమ్ నో డ్రగ్స్ ఇది చాలా ఇంపార్టెంట్ సో ఈరోజు కొన్ని కొన్ని ప్లేసెస్లో మన డిపార్ట్మెంట్ నుంచి ఇది పుస్తకా పెడుతున్నాము సో ఇది ఒకటి అవగాహన ప్రోగ్రాం గురించి ఆంధ్రీక్రావచ్చారు దానికోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ గురించి అందరికీ ధన్యవాదాలు థ్యాంక్